నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించి దశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ, నాడు తెలంగాణ కోసం ప్రత్యేక ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన గొప్ప నాయకుడు మన కేసీఆర్ అని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత అన్ని విధాలుగా మన రాష్ట్రాన్ని దేశంలో అగ్రగామిగా నిలిపారని గుర్తు చేశారు. ఈ సమావేశంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి బైకాని శ్రీనివాస్ యాదవ్, రాష్ట్ర నాయకులు నాగం శశిధర్ రెడ్డి, అన్ని గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేరేడు మీ ఊళ్ళో మీకు తెలుస్తుంది. ఈసారి ఇట్లా ఈసారి ఇట్లా పార్టీకి పనిచేయడం ఎవడు ఉంటే అదే రోజు అక్కడే పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేయండి. అదే రోజు సస్పెండ్ చేయండి. కౌరవులు ఎంతమంది? కౌరవులు ఎంతమంది? కౌరవులయా వంద. అందులో పది మంది పేర్లు చెప్పండి. ఎవరు లేదు. పాండవులు ఎంతమంది? ఐదు. ఐదు మంది పేర్లు చెప్తాం మనం. మన కౌరవులు కావాలా, పాండవులు కావాలా? మీరంతా పాండవులు. మీ గ్రామానికి మీరే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పాండవులు మీరు. శ్రీకృష్ణుడు అక్కడ ఉన్నాడు. శ్రీకృష్ణుడు ఎవరు? కేసీఆర్. ఆయన ఆధ్వర్యంలో ఆయన ఇచ్చిన ధైర్యం జెండా, ఈ జెండా వేసుకొని మనం అందరం పనిచేసి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నమ్మకంతో, కేసీఆర్ గారు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్నటువంటి తమ్ముళ్ళు, అన్నలు రేపటి నుంచే ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుందో మీరే చర్చ పెట్టండి. బీసీ వస్తే ఎవరికి ఇవ్వాలి, ఎస్సీ వస్తే ఎవరికి ఇవ్వాలి? ఏ సౌండ్ సరిగ్గా వస్తలేదు, అరే తిడుతున్నారా నేను. బీసీ వస్తే ఎవరికి ఇవ్వాలి, ఎస్సీ వస్తే ఎవరికి ఇవ్వాలి? చర్చ పెట్టండి. పెట్టి పార్టీ ఇచ్చిన అభ్యర్థి ఇచ్చినటువంటి పిల్లగాడికి తప్పకుండా మనం గెలిపించుకొని కేసీఆర్ గారికి బహుమానంగా ఇస్తామని మిమ్మల్ని పిలిచిన ఈ రోజు నుంచి నాగర్కర్నూలు నియోజకవర్గంలో వారానికి రెండు రోజులు మూడు రోజులు తప్పకుండా నేను అందుబాటులో ఉంటా, తప్పకుండా నేను అందుబాటులో ఉంటా. నాకు ఒక నేను కావాలి చూద్దాం, ఎవరెవరు వెళ్ళిపోతాడు ఎవరెవరు ఉంటాడో చూసినా ఓపిక పట్టినా అన్న నువ్వు తిరుగుతలేవు, నువ్వు తిరగాలి, తిరుగుతా బిడ్డ, తిరుగుతా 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 అని చెప్పినా కావాలని తిరగలే. నాకు పని అయిపోయింది, కాలు అయిపోయినాయి కాబట్టి పని ఏం లేదు. తప్పకుండా మిమ్మల్ని నేను నిద్రపోను, మిమ్మల్ని ఆ గుర్తుంటాడిగా దాని రంగం కాండి. నేను అధికారంలో ఉన్నప్పుడే పాదయాత్ర చేసేవాడిని, మరి ఇప్పుడు అనుకుంటున్నా ప్రతి ఊరికి వస్తా, ప్రతి ఇంటికి వస్తా, ప్రతి అమ్మని అడుగుతా, ప్రతి చెల్లిని అడుగుతా, ప్రతి అన్నని అడుగుతా, ప్రతి ఒక్కరికి నేను దండం పెట్టి అడుగుతా. నాకు ఓటు కాదు ఇప్పుడు, ఇగో నా తమ్ముడు నిలబడ్డాడు ఓటేయి, నా అన్నలు నిలబడ్డాడు ఓటేయి. అప్పుడు ఓటు వేయకున్నా పర్లేదు, ఇప్పుడు నన్ను చూసి ఓటేయండి, నా ముఖం చూసి ఓటేయండి. ఇగో నాకు ఓటు, నాకు ఈ ఓటు నాకేస్తున్నారు మీరు, వాళ్ళ కాదు నాకు ఓటు వేస్తారని చెప్పి ప్రచారం చేసే బాధ్యత నా భుజాల మీద పెట్టుకొని మిమ్మల్ని గెలిపించడానికి ప్రయత్నం చేస్తాం. నాగం శశిధర్ రెడ్డి గారు ఉన్నారు, వారిని కూడా తీసుకుందాం. నాగం జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు, వారిని కూడా పిలిపించి ప్రచారంలో చేద్దాం. ఎక్కడ అవకాశం ఉన్నా అక్కడ, అక్కడ అవకాశం ఉన్నా అక్కడ హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని తీసుకొస్తాం. ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క రోజు మీటింగ్ ఏర్పాటు చేపిస్తాం. ఇలా ప్రభు చేసి మన అభ్యర్థులను గెలిపించ.